తండ్రి స్థానంలో ఉన్న నన్ను పట్టుకొని కూతురు లాంటి అమ్మాయి పైన నీచంగా మాట్లాడుతున్నారు. మాటలకి ఒక హద్దు పద్దు ఉండాలంటూ nagarjuna మరియు శోభిత పైన వస్తున్న కామెంట్స్ పై nagarjuna గారు మండిపడుతున్నారు. నాగచైతన్య శోభిత వివాహం చేసుకున్న సంగతి అందరికీ తెలిసిందే. అయితే వీరిద్దరూ పేరెంట్స్గా ప్రమోట్ అవబోతున్నట్టుగా శోభిత బేబీ బంప్కి సంబంధించిన కొన్ని ఫొటోస్ అయితే బయటకు వచ్చాయి. ఇక ఈ ఫొటోస్ పైన నెటిజన్లు చాలా నెగిటివ్ కామెంట్స్ చేస్తున్నారు. ఇందులో నాగచైతన్య హస్తం ఉందా లేకపోతే మీ హస్తమే ఉందో ఎవరికి తెలుసు అంటూ nagarjuna గారి పైన కొన్ని కామెంట్స్ అయితే నెగిటివ్గా వైరల్ అవుతున్నాయి. అయితే ఈ వైరల్ అవుతున్న కామెంట్స్ పైన nagarjuna గారు బాధపడుతున్నట్టుగా తెలుస్తుంది. కూతురు లాంటి అమ్మాయిని పట్టుకొని ఇలాంటి చెడు రాతలు రాయటానికి సోషల్ మీడియాకి హద్దు పద్దు లేకుండా పోతుందంటూ ఇక నాగచైతన్య అలానే శోభిత పేరెంట్స్గా ప్రమోట్ అవబోతున్నట్టు వైరల్ అవుతున్న ఈ వార్తలపై స్పందిస్తున్నారు. అయితే అక్కినేని కుటుంబం నుండి త్వరలోనే గుడ్ న్యూస్ వినబోతారు అంటూ ఇప్పటికే ఎన్నో వార్తలైతే హల్చల్ చేస్తున్నాయి. బేబీ బంప్తో కనిపిస్తూ ఉన్న శోభిత ఫొటోస్ అయితే విపరీతంగా వైరల్ అవుతున్నాయి సోషల్ మీడియాలో. అయితే నాగ చైతన్య అలానే శోభిత వివాహం చేసుకుని 5 నెలలు గడిచింది. 5 నెలల్లోనే శుభవార్తను తెలియజేస్తారు అంటూ ఈ న్యూస్ తెగ హల్చల్ చేస్తుంది. మరి దీనిపై అభిప్రాయం కామెంట్స్ చెప్పండి.